Welcome to my channel me abhi official. ఈరోజు వీడియో ఏంటంటే ఫుడ్ ఛాలెంజ్. panipuri అయితే తెచ్చిన మమ్మీకి నాకు ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుంటా. గెలిచి మా మమ్మీ అంట కొంచెం సాల్ట్ ఎక్కువ వేసింది
సరిపోయింది.
అనమాట. సో ఆమె తింటుందో తినదో చూద్దాము రండి. అయితే మనం అంతా కంప్లీట్ మొత్తం తినేసినాక చేతులు లేపు, లేక చేతుల్లో లేపు. ఇంకొక ఆప్షన్ వచ్చి నేను నిన్ను కొడతా, నేను తిన్నా అనుకో, నువ్వు తిన్న నువ్వు తిన్నావు అనుకో నన్ను కొట్టు.
నిన్ను నన్ను ఎందుకు కొడతావు నువ్వు?
ఏం కాదు, అది కంటెంట్.
నేను కొడతా, నువ్వు తల్లిని నన్ను కొడతా.
సరేనా?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
సరే సరే, ఆగు, నేను వన్ టూ త్రీ లెక్క పెడతా, అప్పుడు తినాలి. గెలిస్తే వంద రూపాయలు ఇస్తా, లేకపోతే చీర కొనిస్తా.
తిరుగునిస్తావా?
చీర కొనిస్తా.
తెలివితేటల మీద డౌట్ అంటే ఇంటర్వ్యూ చేసుకో.
ఏంటి ఛాలెంజా?
మరి నేను
కాదు, వన్ త్రీ అనగానే పట్టుకోవాలి, అప్పుడే క్యాప్ వచ్చాలి. మొత్తం ట్వం ఎన్ని పదకొండు గప్చుపులు ఉన్నాయి, సరేనా? One two two one
మాట పెడుతుందంట
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
పెడుతుందంట.
one two సరే ఇప్పుడు వన్ టూ ఒకటి వన్ టూ ఒకటి వన్ స్టార్ట్.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఓవర్ ఫస్ట్ తింటాను. అంత అంతా యూజ్ చేయాలి చెప్తున్నా, అన్నీ వాడాలి ఐటమ్స్.
ఏం ఉల్లిగడ్డ ఏం లేదు దీంట్లో.
ఏం కాదు, ఉల్లిగడ్డ లేకుండా తినాలి. నీకు
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
బంపర్ అక్కడ
పొక్కవే ఏమో నాకు ఇచ్చింది, మంచిగా ఏమేమి తెచ్చింది. బాగాలేదు.
చాలా తిను ఫస్ట్. ఇది చీర కావాలంటే తిన.
ఉప్పు ఉప్పు ఉంది, ఉప్పు పోసినావు తినొద్దని కొట్టాలనా?
శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతారు.
మరి ఉప్పు వేసినావుగా.
నువ్వు నువ్వు కానీ నేను ఓడిపోయా అనుకో, నువ్వు గెలిచావు అనుకో, నువ్వు నోట్ గెలిచావు అనుకో, నాకు డ్రెస్ కొనాలి.
బర్త్డేకు
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
మా చీర రేపిస్తానే తెలిస్తే చీ
నా ఈ రెండు ఇస్తావా? తింటావా?
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
ఉప్పు వేసినావా అన్న దీంట్లో?
ఫస్ట్ నేను చెప్తా, ఉప్పు నేను వేయలే,
ఉప్పు ఉప్పు ఉన్నాయి.
నాకు మంచిగా ఉన్నాయి మరి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
నీ కాడ రాగానే టేస్ట్ మారిపోయింది తెలుసా, టేస్ట్ మారిపోయింది తెలుసా. టక్క టక్క తింటుంది మా మమ్మీ కూడా. అంటే అన్నీ వాడాలి చెప్తున్నా, కడుపు నొస్తుంది.
నీది ఎట్లుందో చూస్తా టేస్ట్.
అన్నీ వాడాలి చెప్తున్నా.
నీది ఎట్లుందో చూస్తా టేస్ట్. నాది ఎందుకో ఉప్పు ఉప్పు ఉంది.
ఎవరు వాడే వాడాలి.
ఏమో దాంట్లో ఉప్పు వేసుకు, నా దాంట్లో ఉప్పు వేసినట్టు దవా తినొద్దని.
నావి అయిపోతున్నాయి, నాకు తెలిసి వస్తుంది, తెలిసి వస్తుంది. దా పెడదామని అడబెట్టు ఫస్ట్ పెట్టు.
దవా తిను.
నువ్వు చీటింగ్ చేయొద్దు మమ్మీ, తినాలి తినాలి తినాలి.
నైస్ ఉట్టి
సేమ్ ఉన్నాయి.
గ్యాస్ ప్రాబ్లం వస్తుంది నాకు ఎక్కువ తక్కువ తింటే.
చీర కావాలని కూడా తిను, లేకపోతే తిను. కావాలా వద్దా?
అబ్బా ఆహా అబ్బా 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 ఆహా అట్టా.
తిను.
మీరంటే ఎప్పుడప్పుడు తింటారు కాబట్టి అలవాటు అయింది.
ఫీల్ అవుకురా వెంకీ, నీకు మేమంతా ఉన్నాం. లేదుగా. పోనీరా పోనీ, మనం ఏం చేస్తాం?
మేము ఎప్పుడు తినంగా, ఎప్పుడు ఒక panipuri వేస్తుంది తింటాం.
అందులో అందులో
మనం చాలా చెప్పుకున్నాం. చూసారా ఫ్రెండ్స్, నేను గెలిచిన. మా మమ్మీ అయితే నాకు డ్రెస్ తెప్పిస్తారంట. పట్టకు కూడా నిన్న. మమ్మీ నీకు ఒకటి చెప్పాలా, నేను దాంట్లో ఉప్పు కలిపిన.
ఎంత
ఉప్పు కలిపిన పాప మా మమ్మీ బుక్ అయిపోయింది.
దొంగ మొహం. తిను
ఇదిగోండి, నాకు గిఫ్ట్ అయితే ఇస్తాను మా మమ్మీ. నీకు గిఫ్ట్ నాకు గిఫ్ట్ ఇచ్చినప్పుడు ఆ వీడియో కూడా పెడతాను అనమాట.
తిను. ఉప్పు కలిపినాక చేస్తారా?
మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, subscribe చేసుకోండి ప్లీజ్.